నమస్తే, METRO UDAYAM న్యూస్ కు స్వాగతం. ములుగు జిల్లా HPగ్యాస్ వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందిస్తున్నామని లక్ష్మీ గ్యాస్ ఏజెన్సీ యజమాని చంద్రప్రకాష్ రెడ్డి అన్నారు. వారు మాట్లాడుతూ మా ఏజెన్సీ పరిధిలో ఉన్న సుమారు 31,000 కనెక్షన్లు ఉన్నాయని, వారికి నిత్యం అందుబాటులో ఆన్లైన్ సేవలు అందిస్తూ డెలివరీ బాయ్ ద్వారా సిలిండర్లను సకాలంలో అందిస్తున్నామని అన్నారు. అలాగే గ్యాస్ వినియోగదారులకు అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ గ్యాస్ వినియోగం, రక్షణ చర్యల గురించి వివరిస్తున్నామని తెలిపారు.
వాళ్ళే వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళే తీసుకుంటారు.
నా పేరు ప్రకాష్ రెడ్డి, లక్ష్మీ గ్యాస్ ఏజెన్సీ ములుగు. మేము 2001 సంవత్సరంలో స్థాపించాము HP gas agency. ఇందులో మాకు 31,000 కనెక్షన్స్ ఉన్నాయి ఇప్పటి వరకు. మాది ములుగు, గోవిందరావుపేట, వెంకటాపూర్, ఆత్మకూరు మండలాలకు సప్లై చేయబడుతుంది. ఈ బుక్ చేసుకున్న వితిన్ 24 అవర్స్లో మేము కస్టమర్కు సప్లై ఇచ్చేస్తాం. ప్లస్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ, ఏదైనా లీకేజ్ ప్రాబ్లం ఉన్నా కానీ వితిన్ అవర్స్లో క్లియర్ చేసేస్తాం అది. అలాగనే ఇప్పుడు కొత్తగా ఈకేవైసీ అని వచ్చి, ఈకేవైసీ కూడా గ్రామాలల్లో మా డెలివరీ బాయ్స్ పంపించేసి, డెలివరీ బాయ్స్ ద్వారా పంపించేసి వాళ్ళని అక్కడే చేపిస్తున్నాము. ఈ కస్టమర్తో మేము ఫ్రెండ్లీగా ఉండి ఫ్రెండ్లీగా చేసేసుకుంటున్నాము. బుకింగ్ చేసిన వితిన్ 24 అవర్స్ లోపల వాళ్ళకి సిలిండర్ ఇంట్లో డెలివరీ చేసేసి డెలివరీ చేస్తున్నాం. మాకు ఆఫీస్, మాకు ఇక్కడ గోడౌన్ ఉంది, ఆఫీస్ కూడా మా గోడౌన్ దగ్గరే ఉంది. మాకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఆఫీస్లో చెప్పేందుకు ఆఫీస్లో ఎప్పుడూ ఎంప్లాయీస్ ఉంటారు. అలాగనే సేఫ్టీ గురించి చూస్తే, సేఫ్టీ అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు కంపల్సరీ. మన కిచెన్లో పైప్ ఉంటుంది, పైప్ మాత్రం సురక్ష పైప్, అది 5 సంవత్సరాలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి. అలాగనే 5 సంవత్సరాలకు ఒకసారి మ్యాండేటరీ ఇన్స్పెక్షన్ చేయించుకోవాలి. అది మా యొక్క మెకానిక్లు వచ్చి వెంటనే మీ ఇంటి దగ్గర చేసేసి మీకు సౌకర్యంగా ఉండేటట్టు చేస్తారు. 31,000 కస్టమర్కు మేము ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుండి సేవలు అందించుకున్నందుకు మాకు చాలా సంతృప్తిగా ఉంది.